వహిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం కొనసాగించాలి పాత పద్ధతిలోనే రిజర్వేషన్లు. సంబంధించి పోస్టులు భర్తీ చేస్తాము, ఎగ్జామ్ నిర్వహిస్తామని చెప్పి హామీ ఇచ్చి ఈరోజు నిరుద్యోగుల ఓట్లతో గత జగన్ మూడేళ్ళు చెప్పినాడు, చంద్రబాబు సంవత్సరం నుంచి చెప్తానన్నాడు. ఎగ్జామ్స్ ఎప్పుడు నిర్వహిస్తారు అని చెప్పేసి ఆలోచన లేకుండా ఈరోజు అరచేతిలో వైకుంఠం చూపించే విధంగా ఈరోజు కానిస్టేబుల్ అభ్యర్థులు మెయిన్స్ పరీక్షల తేదీని కొనసాగించాలి. నిర్లక్ష్యంగా వహిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం, కానిస్టేబుల్ అభ్యర్థుల పట్ల నిర్లక్ష్యంగా వహిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. We want justice. We want justice. Constable అభ్యర్థులకు మెయిన్స్ పరీక్షల తేదీని ప్రకటించాలి. కానిస్టేబుల్ అభ్యర్థి ప్రకటించాలి. కానిస్టేబుల్ అభ్యర్థులు మెయిన్స్ పరీక్షల తేదీని ప్రకటించాలి. కానిస్టేబుల్ పరీక్షల తేదీని కానిస్టేబుల్ అభ్యర్థుల పట్ల నిర్లక్ష్యంగా వహిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం, కానిస్టేబుల్ అభ్యర్థుల పట్ల నిర్లక్ష్యంగా వహిస్తున్న లోకేష్ గారు ఇచ్చినటువంటి హామీని అమలుపరచాలి. అభ్యర్థులకు మెయిన్స్ పరీక్షల తేదీని ప్రకటించాలి. నిర్లక్ష్యంగా వహిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం, కానిస్టేబుల్ అభ్యర్థుల పట్ల నిర్లక్ష్యంగా వహిస్తున్న
ముందు ఇచ్చినటువంటి హామీని, ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీని పద్ధతిలోనే, పాత పద్ధతిలోనే, పాత పద్ధతిలోనే డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ డౌన్. We want, we want, we want, we want.
Constable అభ్యర్థుల సమస్యలను పరిష్కరించాలి. కానిస్టేబుల్ అభ్యర్థుల సమస్యను పరిష్కరించాలి. కానిస్టేబుల్ అభ్యర్థుల సమస్యలను పరిష్కరించాలి. కానిస్టేబుల్ అభ్యర్థులకు మెయిన్స్ పరీక్షల తేదీని ప్రకటించాలి. కానిస్టేబుల్ అభ్యర్థులకు మెయిన్స్ పరీక్షల తేదీని అమలు పరచాలి. ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని అమలు పరచాలి. ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని. ప్రధానంగా భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డి.వై.యఫ్.ఐ ఆధ్వర్యంలో ఈరోజు కానిస్టేబుల్ అభ్యర్థులకు మెయిన్స్ పరీక్షల తేదీ నిర్వహించాలని చెప్పేసి, కానిస్టేబుల్ పోస్టులు ఎప్పుడు భర్తీ చేస్తారో ప్రకటించాలని చెప్పేసి డిమాండ్తో కడప కలెక్టరేట్ దగ్గర ఈరోజు అభ్యర్థులతో నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతోంది. ప్రధానంగా ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నారా లోకేష్ గారు నిరుద్యోగ అభ్యర్థులకు ఇది మంచి ప్రభుత్వం, మన ప్రభుత్వం, నిరుద్యోగుల రూపు భవిష్యత్తును రూపుమాపే ప్రభుత్వం అని చెప్పేసి మేము అధికారంలోకి వస్తే కోర్టు కేసులు పరిష్కరించి కానిస్టేబుల్ అభ్యర్థులకు సంబంధించి ఎగ్జామ్స్ ఆరు నెలల్లో మేము పూర్తి చేస్తామని చెప్పి హామీ ఇచ్చి కొన్ని నిరుద్యోగుల అభ్యర్థుల ఓట్లతో గద్దెనెక్కి ఈరోజు అధికారంలోకి వచ్చి తొమ్మిది సంవత్సరాలు అవుతా ఉన్నా కానీ ఈరోజు కానిస్టేబుల్ అభ్యర్థిని ప్రకటి పట్టించుకునే పరిస్థితే లేదని చెప్పేసి మేము డివైఎఫ్గా చెప్పదలుచుకున్నాం. ఈరోజు నిరుద్యోగ అభ్యర్థులకు ఈ రాష్ట్ర ప్రభుత్వం అరచేతిలో వైకుంఠం చూపించే విధంగా ఈరోజు ఇదో ఈ పొద్దు ఇదో రేపు అని చెప్పేసి ఈరోజు మభ్య మసిపూసి మారడికాయ చేసే విధంగా ఈరోజు నిరుద్యోగ అభ్యర్థులు మోసం చేస్తుంది తప్ప వీళ్ళ పక్షాన లేదు అని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో రెండు వేల ఇరవై రెండులో ఇచ్చినటువంటి కానిస్టేబుల్ ఆరు వేల ఒక్క వంద పోస్టులకు సంబంధించి ఈరోజు రెండు వేల ఇరవై ఐదు ఈ మూడు సంవత్సరాల కాలంలో కేవలం ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ రెండు వేల ఇరవై మూడులో నిర్వహించారు, రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ఈవెంట్స్ నిర్వహించారు. తర్వాత మెయిన్స్ ఎగ్జామ్ అసలు ఎప్పుడు నిర్వహిస్తారు అని చెప్పేసి చెప్పకుండా ఈరోజు గాలిలో మాటలు చెప్పే ప్రయత్నం జరుగుతుంది తప్ప మరొకటి లేదు అని చెప్పేసి మేము చెప్తున్నాం. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మంచి ప్రభుత్వం మన ప్రభుత్వం అని అని చెప్పినటువంటి మీరు ఈరోజు నిరుద్యోగులకు సంబంధించి ఎందుకు పట్టించుకోవడం లేదు? ఇది మంచి ప్రభుత్వమా లేకపోతే ముంచే ప్రభుత్వమా అని చెప్పేసి మేము డివైఎఫ్ఐగా చెప్పదలుచుకున్నాం. కాబట్టి నిరుద్యోగుల పక్షాన మీరు ఉండదలుచుకుంటే ఇప్పటికైనా సరే ఏదైతే సుప్రీంకోర్టులో ఈ కానిస్టేబుల్ అభ్యర్థులకు సంబంధించి రిజర్వేషన్ కేసు ఉందో ఆ కేసును న్యాయపరమైన చిక్కులు మొత్తం ఇవి విడదీసి కోర్టులో సంబంధించి పరిష్కరించి అభ్యర్థులకు ఏదైతే పోస్టులు భర్తీ చేస్తామని హామీ ఇచ్చారో హామీ నిలబెట్టుకోవాలని, లేకుంటే డి.వై.యఫ్.ఐ ఆధ్వర్యంలో చలో విజయవాడ సైతం ఈరోజు పిలుపునివ్వాల్సి వస్తుంది. ఖచ్చితంగా ఆ పరిస్థితి తెచ్చుకోవద్దు, నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించాలని చెప్తా ఉన్నాం. లేకుంటే రాబో రోజుల్లో గత ప్రభుత్వానికి పట్టిన గతి మీకు పట్టకముందే మేలుకోవాలని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం.
అభ్యర్థిగా ఈరోజు వచ్చి ఇక్కడ ధర్నా చేయడము చాలా సిగ్గుచేటుగా కూడా నేను అనుకుంటున్నా. ఎందుకంటే మీరు ప్రభుత్వం కరెక్ట్గా ఉంటే ఈరోజు మా పరిస్థితి ఇలా ఉండేది కాదండి. మా పరిస్థితి ఎలా ఉందంటే చెప్పుకోవడానికి కూడా మాటలు కానీ వీలు కానీ లేకుండా ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు మా క్వశ్చన్ అడుగుతుంటే మా సమాధానం లేదు, ఎలా చెప్పాలన్నా కూడా ఫేస్ చేయలేక ముఖాలు దాచుకొని నడిచే పరిస్థితుల్లో ఉన్నామండి. ముప్పై ఏళ్ళు వచ్చినా కానీ జాబ్ కోసం ఎంబలాడతా పెళ్ళిళ్ళు కాకుండా ఎంతమంది బాధపడుతున్నారో మీకు తెలుసా? మా జీవితం ఎలా పోతుందో మాకే అర్థం కాకుండా రాత్రులు నిద్ర లేకుండా టెన్షన్ పడుతున్న ప్రతిరోజు ఆ బాధ మాకు తెలుస్తుంది. ఒక్కసారి ఆలోచించండి సార్. యువగళంలో ఆ రోజు మాట్లాడారు కదా, తమ్ముడు నేనుండా ఆరు నెలల్లో పూర్తి చేస్తాను, తొమ్మిది నెలలు అయింది సార్, ఎక్కడున్నారు సార్ మీరు? ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. అక్కడక్కడ మీరు పిలిస్తే పలికినట్లుగా ఎన్నో విషయాలు చేసినారు కదా సార్, ఒక్కసారి మమ్మల్ని ఎందుకు జ్ఞాపకం చేసుకోవడం లేదు? సుప్రీంకోర్టులో ఎందుకు కేసు పరిష్కారం కాలేదని మిమ్మల్ని అడుగుతున్నాం సార్. మీరు మనసు పెడితే కాదా ఇది? ఎన్నేళ్ళైనా ఉండనీలే వీళ్ళు నిరుద్యోగులు మమ్మల్ని ఏం అడుగుతారని గత ప్రభుత్వం చూపినంది, అందుకే ప్రభుత్వం కుప్పకూలిపోయింది. మీరు అదే ప్రభుత్వం మళ్ళా అదే విధంగా రిపీట్ చేసుకోవాలని మీరు చేస్తున్న ప్రయత్నాలన్నీ మా సత్తా ఏమో మళ్ళీ ఎలక్షన్లో కూడా చూపుతాము, కానీ అంత విధానానికి పోవకండి సార్. మా పరిస్థితి ఎవరికి చెప్పుకోలేకుండా దయచేసి మాకు మెయిన్స్ ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడో ప్రకటించండి సార్. చదివి చదివి చదవలేక ఇబ్బంది పడుతున్నాం, ఎంతకాలం ఒక నిరీక్షణ, ఈ బాధ అనేది తట్టుకోలేకున్నాం సార్. అయ్యా గవర్నీలైన గవర్నీలైన చంద్రబాబు నాయుడు గారు నవ్యాంధ్ర సృష్టికర్త, రెండు వేల నలభై ఏడు విజేత అని గొప్ప గొప్ప పేర్లు టైటిల్ పెట్టుకుంటే సరిపోదండి. ఒక ముఖ్యమంత్రిగా సాటి నాయన సాటి వ్యక్తి యొక్క బాధపడేది కూడా మీరు తెలుసుకోలేకంగా మీరు ఇలా ఉన్నారంటే మాకు చాలా బాధగా ఉంది అండి. అండి మీరు వచ్చారు, మాకు మంచి చేస్తారు, బాబు వస్తే జాబ్ వస్తుంది అనే విధానాన్ని మీరు చెప్పండి సార్. మా కనీసం ఆరు వేల ఒక వంద ఈ పోస్టులు అయినా కానీ రిక్రూట్మెంట్ చేసి నేను చేశాను అనే మాటను మీరు నెరవేర్చుకోండి సార్. అలాగే డిప్యూటీ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి సార్, మీ శాఖలో ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయో సార్, అవి కూడా రిలీజ్ చేయడం లేదు. ఉన్న పోస్టులు రిక్రూట్మెంట్ చేయలేరు, లేని పోస్టులు తేవడం లేదు. కనీసం డేట్స్ ప్రకటించండి. ఎన్ని రోజులు వెయిట్ చేయాలి, ఎంతకాలం వెయిట్ చేయాలి? మేము వచ్చి విజయవాడకు వచ్చి దీక్ష చేసి ఆడ ముట్టడించే వరకు మీ ప్రభుత్వానికి నిమ్మకు నీరెత్తినట్టు కూడా ఉండదా అని మేము ప్రశ్నిస్తున్నాం. ఇంతమంది ఈరోజు రోడ్డు మీదకి వచ్చి బైఠాయించి మోకరిల్లి నిన్ను అడుగుతున్నామంటే మా పరిస్థితిని అర్థం చేసుకొని మాకు డేట్స్ ప్రకటిస్తారని మేము ఆశిస్తున్నాం.